ఎవరైనా పద్దెనిమిది పురాణాల పేర్లు వెంటనే చెప్పండి అంటే చెప్పగలమా? కొంతమంది చెప్పగలరు కానీ అందరూ కాదు కదా. కానీ నేను చెప్పే ఈ శ్లోకం మీరు నేర్చుకోవటం వల్ల పద్దెనిమిది పురాణాలు ఈజీగా గుర్తుండిపోతాయండి. మరి ఆ అద్భుతమైన శ్లోకం ఏంటంటే భద్వయం మద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కుస్కాని పురాణాన్ని ప్రసక్సతే. భద్వయం అంటే భాగవత భవిష్య, మ ద్వయం అంటే మత్స్య పురాణ మార్కండేయ పురాణ, బ్ర త్రయం అంటే బ్రహ్మ బ్రహ్మాండ బ్రహ్మ వైవర్త, వ చతుష్టయం విష్ణు వరాహ వామన వాయు, అనాపలింగ కుస్కాని ఆ అగ్ని, న నారద, లింగ్ లింగ, ప పద్మ, గ గరుడ, క కూర్మ, స్క స్కంద. మరి పద్దెనిమిది పురాణాలు వచ్చేసాయి కదా. ఈ శ్లోకం మీరు కూడా నేర్చుకోండి, పద్దెనిమిది పురాణాలు ఈజీగా గుర్తుండిపోతాయి. ఈసారి మిమ్మల్ని ఎవరైనా పద్దెనిమిది పురాణాల పేర్లు చెప్పండి అంటే ఈ శ్లోకం చెప్పండి, ఖచ్చితంగా వాళ్ళు షాక్ అయిపోతారు. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.